కృపతి క్రియేషన్స్. nallabati to kasepu 50 సంవత్సరాల సాహితీ స్వర్ణోత్సవ సేవలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక మంచి సరదా కథ వింటారు. గతంలో హాస్య కథల పోటీలలో బహుమతి పొందిన ఈ కథ ఈడు తలతెక్కోడు ఆడు తెంగరోడు. కథ ఈడు తలతెక్కోడు ఆడు తెంగరోడు. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. వినండి. తలతిక్క శంకరయ్య పార్కులో బల్ల మీద కూర్చుని బఠానీలు నములుతున్నాడు. అక్కడికి తింగర అంగర అప్పారావు వచ్చి అతని పక్కనే కూర్చున్నాడు. అతని చేతిలో కిలో పల్లీలు ఉన్నాయి. వాటిని అతను కొరకడం మొదలుపెట్టాడు. తలతిక్క శంకరయ్యకు కాస్త తలతిక్క మాత్రమే ఉంది, కానీ ఈ అంగర తింగర అప్పారావుకు చాలా చాలా క్వాలిటీస్ ఉన్నాయి. ఒకరినొకరు చూసుకుంటూ ఎవరి తల వాళ్ళు గోక్కున్నట్టు ఎవరి పల్లీలు వాళ్ళు తింటున్నారు. కానీ చాలాసేపు ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం లేదు. చివరికి తింగర అంగర అప్పారావు వ్యవహారం నచ్చక తలతిక్క శంకరయ్య ఇలా మొదలుపెట్టేశాడు. హలో మిస్టర్, ఇలా చూడు, నాకు తెలియక అడుగుతాను అసలు అంటూ మాటలు కలిపాడు తలతిక్క శంకరయ్య. ఆగు ఆగు, నాకు తెలియక అడుగుతాను అంటూ మొదలుపెట్టావు. నీకు తెలియంది ఏది నువ్వు అడగొద్దు, ఎందుకంటే నేను చెప్పినప్పటికీ నీకు అర్థం కాదు పల్లీలు చప్పరిస్తూ అన్నాడు తింగర అంగర అప్పారావు. సరే, ఇంతకీ మీ పేరేంటి అన్నావు? మళ్ళీ అడిగాడు తలతిక్క శంకరయ్య మాటలు కొనసాగిస్తూ. అదిగో అదే, నేనేమీ ఇంతవరకు అనలేదు. ఇంతకీ నీ పేరేమిటి అన్నావు అంటావేమిటి? నేను ఏదో ఇదివరకు నీకు చెప్పినట్టుగా మాట్లాడుతున్నావేమిటి? నువ్వు ఈ లెక్కను చూస్తే అదో రకం మనిషి కింద లెక్కింపబడతావు.
ఇప్పుడు నేను నీకు మళ్ళీ రెండోసారి చెప్పవలసిన అవసరం ఏ మాత్రం లేదు. నీ పేరేమిటన్నావు అన్నావు అంటే గతంలో నీకు నేను చెప్పానా? మళ్ళీ ఇప్పుడు నేను రెండోసారి నీకు చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే గతంలో నీకు నేనేం చెప్పలేదు కనుక. చిరాగ్గా చెప్పాడు తింగరంగర అప్పారావు. సరే, ఇవన్నీ వదిలేవయ్యా. అక్కడ దూరంగా ఏంటి చాలామంది జనం ఉన్నారు బాబోయ్, ఇసుక వేస్తే రాలనంతమంది జనం ఉన్నారు. అలా చూపిస్తూ ప్రశ్నించాడు తలతిక్క శంకరయ్య అతని వైపు చూస్తూ. ఆపు ఆపు ఆపు, నీ డబ్బా మాటలు ఆపు. నువ్వేంటంటున్నావు? ఇసుక వేస్తే రాలనంత జనమా? ఎందుకయ్యరయ్యా బాబు, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తున్నావు. ఇదిగో గుప్పుడు ఇసుక పైనుండి వేసి క్రిందకు పడుతుందో లేదో చూపించమంటావా? లేకపోతే ఇసుక వేస్తే రాలనంతమంది జనం అంటావేమిటయ్యా బాబు? ఇసుక చేతిలో పెట్టుకొని క్రిందకు పోయబోతూ అన్నాడు తింగరంగరప్పారావు తలతిక్క శంకరయ్యతో. తలతిక్క శంకరయ్యకు కాస్త తల తిరిగిపోయినట్టయింది. ఊరు నాయనో, నీ వ్యవహారం నాకు అసలు నచ్చడం లేదయ్యా. అసలు విషయం ఏమిటంటే నీకు ఒక మాట చెప్పాలి. తలతిక్క శంకరయ్య పైకి లేస్తూ అన్నాడు. కూర్చో కూర్చో కూర్చో. ఒక మాట చెప్పాలి అంటున్నావు, ఒకే ఒక్క మాట చెబుతావా? ఒక మాటతో ఎప్పుడూ ఏది పూర్తిగా చెప్పలేవోయ్. ఒక మాటే కానీ రెండు మూడు మాటలు చెప్పలేవా ఏంటి నువ్వు? అసలు నీకు మాట్లాడడమే సరిగా రావడం లేదు. నువ్వు బాగా తలతిక్కోడిలాగా ఉన్నావు. ఏమిటయ్యా బాబు, అసలు నీది ఏ ఊరు? నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి? తను ఇప్పుడు క్వశ్చన్ వేయడం మొదలుపెట్టాడు తింగరంగర అప్పారావు. దాంతో తలతిక్క శంకరయ్యకు చోటు దొరికింది. ఆపు, అది ఇప్పుడు దారిలో పడ్డావు. నేను బస్సు మీద ఎక్కి వచ్చాను. టప్పుమై టపీమని సమాధానం చెప్పాడు తలతిక్క శంకరయ్య. నువ్వు తప్పు తప్పు చెప్తున్నావు. ఎవ్వరూ బస్సు మీద ఎక్కి రాలేరయ్యా బాబు. బస్సు పైకి ఎక్కి కూర్చోవాలంటే ఎంత కష్టం. నిచ్చెన తెచ్చుకొని వేసుకుని బస్సు పైకి ఎక్కి కూర్చోవాలి.
మాట్లాడకుండా నేను చెప్పేది విను. నువ్వు బస్సు మీద ఎక్కి వచ్చాననడం తప్పు. నువ్వు బస్సు లోపల కూర్చుని వచ్చి ఉంటావు, లేకపోతే ఎలా రాగలవు? తింగరంగరప్పారావు భలే లాజిక్ లాగుతున్నట్టుగా అడిగాడు. ఈసారి ఎర్రి ముఖం వేశాడు తలతిక్క శంకరయ్య. అసలు మీది ఏ ఊరు? తింగర అంగరప్పారావుని అడిగాడు తలతిక్క శంకరయ్య కాస్త చిర్రెత్తి. మాది చెల్లూరు చెప్పాడు తింగర అంగరప్పారావు తలను ఆడిస్తూ. అదిగో మళ్ళీ తలతిక్క మాటలు. మాది చెల్లూరు అంటున్నావు ధైర్యంగా. ఎంత ధైర్యం నీకు? అంటే చెల్లూరు మొత్తం ప్రతి వీధి నువ్వు కొనేసావా, లేకపోతే మాది చెల్లూరు అంటున్నావేమిటయ్యా? చెల్లూరు అనే ఊరిలో బతుకుతున్నావు అని చెప్పాలి. నాకేమీ తెలియదు అనుకుంటున్నావా? నా దగ్గర అబద్ధం ఆడాలని నీకు ఎలా అనిపిస్తుంది? ఎంత ధైర్యం నీకు? రీజనబుల్గా ప్రశ్నించాడు తలతిక్క శంకరయ్య. నీ పద్ధతితో సమాధానం చెప్పలేక నాకు నీరసం వచ్చింది. ఒక అరటిపండు తిని నీతో మాట్లాడతాను అంటూ బ్యాగులోంచి అరటిపండు తీయబోయాడు తింగరకరప్పారావు. ఇదిగో చూస్తున్నాను, నోటికొచ్చినట్టు మాట్లాడేస్తున్నావు. అరటిపండు తినేలోపు నువ్వు తినలేవు అసలు. నువ్వే కాదు, ఈ ప్రపంచంలో ఏ ఒక్క మనిషి కూడా అరటిపండు ఆ ఫలంగా తినలేడు. ఎందుకంటే తొక్క ఉంటుంది కదా, తొక్క కింద పడేసి లోపల ఉన్న గుజ్జు మాత్రమే తినగలడు. అలా అయితే మరి అరటిపండు తిన్నట్టు ఎలా అవుతుంది? అరటిపండు గుజ్జు మాత్రమే తినగలడు. తలతిక్క శంకరయ్య కాస్త తల తిరుగుతున్నట్టుగా మాట్లాడాడు. అమ్మో అయ్యో బాబోయ్, సరే కానీ ఇప్పుడు నీరసం వచ్చింది, అలా వెళ్ళి కొబ్బరి బొండం తాగాక వచ్చి నీతో మాట్లాడతానయ్యా బాబు అన్నాడు తింగరంగర అప్పారావు. తప్పుడు కూతలు కుయ్యకు, కొబ్బరి బొండం తాగలేవు, మళ్ళీ తప్పుడుగా మాట్లాడుతున్నావు, అందులో నీళ్లు మాత్రమే తాగగలవు. తలతిక్క శంకరయ్య తన చేతిని అతని ముఖం మీద పెడుతూ తిడుతున్నట్టుగా అన్నాడు. ఓరి దేవుడో, నేను చచ్చేలాగా ఉన్నానయ్యా బాబు. ఈ మైసూరు బజ్జీ తినేదాకా కాస్త ఆగు, తర్వాత నీతో సమాధానం చెప్తాను అన్నాడు తింగరమంగరప్పారావు తన దగ్గర ఉన్న పొట్లంలోని మైసూరు బజ్జీని పైకి చూపించి.
ఏంటయ్యా అందులో మైసూరు ఉందా? మైసూరు ఉందా అందులో? తలతిక్కగా మాట్లాడకు, అది మామూలు బజ్జీ అంటే సరిపోతుంది. కలకత్తా బజ్జీ, మైసూరు బజ్జీ, విజయవాడ బజ్జీ అంటే ఏంటి? ఆ బజ్జీల్లో ఆ ఊర్లన్నీ ఉన్నాయా అన్నాడు తలతిక్క శంకరయ్య. బుజ్జి నాయనా, తిట్లు కూడా లంకించుకోవడం మొదలుపెట్టావు. నువ్వు సంసారపక్షం మనిషివేనా అసలు? నీకు పిల్లలు పుట్టారా? ప్రశ్నించాడు తింగరంగరప్పారావు. Shut up rascal, ఎక్కడైనా మగవాళ్ళకు పిల్లలు పుడతారా? నీకు బుర్ర పని చేయటం లేదా? నీకు పిచ్చి ముదిరిపోయింది. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరూ నాకు పుట్టలేదు, మా ఆవిడకు పుట్టారు. ఉన్నమాట యథార్థంగా మాట్లాడాడు తలతిక్క శంకరయ్య. అయ్యా బాబు, నీకు దండం, చిటికలో వస్తాను, ఇక్కడే ఉండు, తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ మాట్లాడాడు పైకి లేచి తెంగరంగర అప్పారావు. అదిగో మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా, చివరికి ఓ ఒంటేలకు వెళ్ళినా ఏ మనిషి చిటికలో రాలేడు. ఇదిగో చిటికలో వెళ్ళి వచ్చేస్తాను అంటావేటయ్యా బాబు, పిచ్చిగా మాట్లాడుకోవాలా? సరైన పద్ధతిలోనే మాట్లాడుతున్నట్టు అన్నాడు తలతిక్క శంకరయ్య. సరే, నీకు రెండవసారి దండం, వెళ్ళి వస్తాను అన్నాడు తింగర అంగర అప్పారావు. మళ్ళీ తలతిక్క వ్యవహారం, వెళ్ళి వస్తానేంటి? నువ్వేమైనా నాకు చుట్టానివా? మళ్ళీ వెళ్ళి ఇక్కడికి వచ్చి నాతో కూర్చొని బాతా పెట్టి బాతా కానీ పెట్టడానికి? వెళ్ళిపో, కానీ రాకు కసురుకున్నట్టు అని కొట్టబోయాడు తింగర అంగరప్పారావు తలతిక్క శంకరయ్యను. తింగర అంగర అప్పారావు తల పూర్తిగా తిరిగిపోయింది. తలతిక్క శంకరయ్యతో పడలేక పడలేక పరుగు పరుగు పరుగున పారిపోయాడు. సమాప్తం. సరదా కథ విన్నారు కదా. ఈ కథ పేరు ఈడు తల తెక్కోడు ఆడు తెంగరోడు. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. ఈ కథ గతంలో జరిగిన ఒక సంస్థ హాస్యకథల పోటీలలో బహుమతి గెలుచుకుంది. nallabati to kasepu కృపతి క్రియేషన్స్ వారి సమర్పణ ఇది. ఒక మంచి సరదా కథ విన్నారు కదా. మరొకసారి ఒక మంచి సరదా కథతో ఉన్నత ప్రమాణాలు కలిగిన బహుమతులు, అవార్డులు, రివార్డులు పొందిన కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.